ధ్రువపు ఎలుగుబంట్లు, ఎలుగుబంట్లు ఉంటాయి కదా, ధ్రువపు ఎలుగుబంట్లు పట్టుకోవటానికి దాని మాంసం తినడానికి వీళ్ళు ఉపయోగించే పద్ధతి ఏందో తెలుసా? బాడ్స్కి చేపలు తగిలిస్తారు. బాడ్స్కి చేప తగిలించి దాన్ని నాగ్గా ఏం చేస్తారంటే ఆ ఐస్ దాంట్లో పెట్టేసేస్తారు. అంటే ధ్రువం, ఆ ధ్రువ ప్రాంతం మంచు పడతానే ఉంటుంది. ఒక ఆయన ఈరోజు సాక్ష్యం చెప్పాడు, ఏమనంటే మేము వెళ్ళిన కూటంలో నేపాల్ అంటే ఒంటి గంట దాకా మంచు పడతానే ఉంటుంది, అందుకే బాగా వాళ్ళు అంత తెల్లగా ఉంటారు. సరే, ఇప్పుడు ఈ ధ్రువ ఎలుగుబంటి ఏం చేస్తుందంటే ఆ చేప అదంతా చూసి ఇక దాన్ని తినటం ప్రారంభం చేస్తుంది. దానికి చక్కగా రక్తం తగులుతూ ఉంటుంది, మాంసం తగులుతూ ఉంటుంది. అయితే ఈ కత్తి ఉండటం వల్ల, పదునైనటువంటి ఆ ఆ చాకు ఉండటం వల్ల, బాట్స్కి పదును ఉంటుంది కదా, బాగా పదును పెడతారు. ఇది ఐస్ తగులుతూ ఉంటుంది కదా, ఇలా నాకి నాకి నాలుకేమైపోతుంది అంటే మొద్దు పారిపోతూ ఉంటారు. ఈ మొద్దు పారటం వల్ల దానికి తెలియకుండానే దాని రక్తమే అది తాగుతూ ఉంటుంది. అదేమనుకునిద్దంటే నేను చేప రక్తమే తాగుతున్నాను, చేప మాంసమే తింటున్నాను అనుకుంటారు. ఇది అలా తాగి తాగలేకే ఇంకా వేడి వేడిగా వస్తుందిగా బ్లడ్, ఇక చివరికి అది నిస్సత్తువై అది పడిపోతుంది. అప్పుడు దాన్ని పట్టుకునే వాళ్ళు ఏం చేస్తారంటే చంపి దాన్ని మాంసం తింటారు. వేటగాళ్ళు చేసే ప్రక్రియ అన్నమాట. సాతానుడు కూడా ఈ లోక సంబంధమైన వాటిని నీకు వెలాస్తా ఉంటాడు. ఇంటర్నెట్ అంటే అర్థం ఏంటో తెలుసా? నెట్ అంటే ఏంది? వల. పెద్ద పెద్ద మేధావులు కూడా దాంట్లో దూరిపోతున్నారు, ఇప్పుడు పడిపోతున్నారు కావాలనే. పడతాం పడతాం ఉదయం ఎనిమిదింటికి స్టార్ట్ చేస్తే నెట్ అయిపోయిందాక ఆ నెట్లోనే బయటికి రారు. అమ్మ కాస్త కాఫీ ఇమ్మంటే అగా కాసేపు నాకు వస్తాను, ఇంకా లేకపోతే భోజనం పెట్టన్నావు అనుకోండి, ఆగో కాసేపు నాకు వస్తాను అని పాపం ఈ నెట్లో పడిపోయి కుటుంబ భారాలు బాధ్యతలు కూడా వదిలేసిన వాళ్ళు ఆడవాళ్ళు లేకపోలేదు సమాజంలో. ఏ నెట్ అది? ఇంటర్నెట్, నెట్ వల. కాబట్టి సాతానుడు ఏ విధము చేతనైనాను, ఇప్పుడు సహజంగా కుర్రోళ్ళు యూత్ ఏం చేస్తున్నారంటే ఫోన్ తీసుకెళ్తున్నారు. ఎక్కడికి? మందిరాలకి. బైబిల్ ఏదనంటే ఎందుకు? బైబిల్లోనే ఉందిగా. ఏందది? బైబిల్.
అర్థమవుతుందా? ఇప్పుడు సరే ఈడు బైబుల్ ఉందని వెళ్ళినా ఎల్లంగానే దాన్ని ఓపెన్ చేస్తాడా? కాసేపు అది ఓపెన్ చేస్తాడు, ఎవరు టింగ్ మన మెసేజ్ వస్తుంది, ఏంద్ర ఎక్కడుండవు అన్నదో, లేకపోతే ఆడోళ్ళు మగోళ్ళు ఏదో పెడతా ఉంటారు. ఇక ఈ పాస్టర్ గారు చెప్పేది విననే వినడు. ఏమంటాడు ఇకీడు? వాడి గోల ఆడిది, అవతల నుంచే ఆమె గోల ఆమెది, లేకపోతే ఇంకో సరే ఎవరో ఒకడు ఈ వాయించుకుని. అసలు ఫేస్బుక్లో సాతాను సాతాను ప్రణాళికలు చాలా నక్కజిత్తులు ఉంటాయి. ఫేస్బుక్ అనేది వ్యాపారానికి, అమెరికా వాళ్ళు వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి పెట్టేవాళ్ళు. ఇప్పుడు అచ్చంగా మొహాలు చూసుకోవడానికి పెట్టుకుంటున్నారు. వ్యాపారం పోయింది, ఏం చూసుకోవడం మొదలైంది? మొహాలు చూసుకోవడం మొదలైంది. కాబట్టి be be aware of devil schemes. సాతాను యొక్క సాతాని వాడు ఎంత నేర్పారంటే, నా ఫోన్ నేను చూసుకున్నాను తప్పేంది అంటాడు. ఆ ఫోన్లో నిజంగా మంచిగా వస్తున్నాయా? మంచి అసలు రానే రావు. అసలు ఈరోజు నాకు అసలు ఆశ్చర్యపోతుంది, ఒకప్పుడున్న సంస్కృతి, ఒకప్పుడు ఉన్నటువంటి పద్ధతులు ఈరోజు కనుమరుగైపోతున్నాయి. రీల్స్ చేస్తున్నారు. రీల్స్ అంటే వాళ్ళని మెచ్చుకోవటానికి ఒక లైక్ బటన్ అనే లైక్ ఉంటుంది, దాన్ని కొట్టడానికి అసలు ఎంత అసభ్యకరంగా వస్త్రాలు ఉంటున్నాయో, లేకపోతే ఎంత వాళ్ళు ఏమంటారంటే సాహసించి రకరకాల డ్యాన్సులు వేయటం, లేకపోతే ప్రదర్శన ప్రదర్శనశాల అయిపోతుంది. శరీరాన్ని, వస్త్రాలని దేవుడు సిగ్గు కప్పుకోవటానికి అనాదిలో దేవుడు చర్మపు చొక్కాలను పుట్టించాడని దేవుని వాక్యం చెబుతుంది. వస్త్రము సిగ్గు కప్పుకోవటానికి. దేవునికి మహిమ కలుగును గాక.